క్రైస్తవుల సంక్షేమానికి కృషి చేస్తామని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ స్పష్టం చేశారు. శ్రీకాకుళం మండలం అర్బన్ పాస్టర్ ఫెలోషిప్ నిర్వహణలో ఎస్ఎం యూపీఎఫ్ అధ్యక్షులు రేవా డాక్టర్ కె డానియల్ అధ్యక్షతన డగ్లస్ క్యాంపస్ కీస్టోన్ చర్చిలో ఫ్యామిలీ గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ మానవాళి జీవితాల్లో యేసుక్రీస్తు నిజమైన క్రిస్మస్ తీసుకొచ్చారని, యేసుక్రీస్తు శాంతి కాముకుడని అభివర్ణించారు. క్రీస్తు మార్గంలో అంతా నడవడని పిలుపునిచ్చారు. క్రైస్తవుల సంక్షేమానికి సంబంధించి పలు సమస్యలు ఉన్నాయని, బరియల్ గ్రౌండ్లో సోలార్ లైట్లు అవసరమని, ఎనభై అడుగుల రోడ్లో క్రైస్తవులకు సంబంధించిన స్థలంలో కమ్యూనిటీ హాల్ అవసరమని తొలుత శ్రీకాకుళం జిల్లా pastor fellowship chairman D S V S Kumar Christmas సందేశం ప్రకటిస్తూ మానవులను ఫలభరితంగా నడిపించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చారని తెలిపారు. యాజకునికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయని గుర్తు చేశారు. చీకటి నుండి చీల్చుకొచ్చిన వెలుగే క్రిస్మస్ అని కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే గొండు శంకర్కు జిల్లా పాస్టర్ ఫెలోషిప్ చైర్మన్ డిఎస్ఎస్ కుమార్కు గ్రాండ్ క్రిస్మస్ లో పాస్టర్స్ ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే క్రిస్మస్ కేకును కట్ చేశారు. ఎస్ఎంయుపిఎఫ్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. కొవ్వొత్తుల వెలుగులో క్రీస్తును ఆరాధించారు. ఈ సెలబ్రేషన్ శ్రీకాకుళం గార ఆమదాలవలస ఎచ్చెర్ల పాస్టర్ రేవా జోసెఫ్ డానియల్ బోడి, బిషప్ శామ్యూల్ మోజెస్, రేవా దయ Nandarao, C H Prem Kumar, John Babu, K Jayaraj, M Christopher brother, Ompur Ramesh, M Elisha, Reva doc John Jeevan, Rada Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
చిగురు పుట్టెను, దాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించెను. ఇది నా అంశం, ఫలించుట, చిగురు పుట్టుట. ఈ రెండిటి గురించి కొద్ది నిమిషాలు తెలియజేస్తాను. నా టైం కరెక్ట్గా Gives to the world the Christmas season. అది నా అంశం. క్రిస్మస్ సీజన్లో లోకానికి ఒరిగేదేంటి, లోకానికి కలిగేదేంటి, దేవుని పిల్లలకి ఒరిగేదేంటి, దేవుని పిల్లలకి కలిగేదేంటి, దైవ సేవకులమైన మనకు ఒరిగేదేంటి, దైవ సేవకులమైన మనకు కలిగేదేంటి? ప్రియులారా, ఈ మొద్దులో నుంచి ఏం పుడుతుందట? ఇక్కడ ఫలింపు లేనిది ఒకటి ఉంటుంది. ఈ ఫలింపు లేని దగ్గర నుంచి ఫలింపు వస్తుందట. ఈ రెండుటి గురించి కొన్ని మాట్లాడతాను. దేవుడు ఆదిలో మనుషులతో మొట్టమొదట మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఫలించండి. ఫస్ట్ మొట్టమొదట దేవుడు మనుషులతో మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఫలించండి.